నమస్తే, ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ ఉద్యమకారులు అలాగే Congress party campaign member Kota Srinivas అన్న ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే బ్రదర్.
ముందుగా చెప్పండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నూట పది రోజులు పైగా అయిపోతుంది. సో ప్రజలు సంతోషంగా ఉన్నారనుకుంటున్నారా మీరు?
చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజలు. ప్రజలు కోరుకున్నట్టుగా ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ వాటన్నిటిని కూడా ఇలా అమలు పరుస్తూ ఇలా ముందుకు పోతా ఉంది కాబట్టి ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా మిగతా సంక్షేమ పథకాలను కూడా చాలా మేము హామీ ఇవ్వడం జరిగింది ప్రజలకు. వాటన్నిటిని కూడా ఎలక్షన్ కూడా అయిపోగానే ఖచ్చితంగా ప్రజలందరికీ చేరువయ్యే విధంగా ముందుకు పోతుంది.
సో మీరు ప్రజలు సంతోషంగా ఉన్నారని మీరు అంటారు, కానీ ప్రజల్లో మేము వెళ్ళినప్పుడు ఏమంటారు అంటే వాళ్ళు డబుల్ ఒక్క పథకంకి డబుల్ డబుల్ సార్లు ఫామ్, అంటే ప్రజాపాలనకు సంబంధించి ఒక ఫామ్, మళ్ళీ ఇప్పుడు కరెంట్ కావాలంటే దానికి అలా ఫామ్స్, ఇట్లా డబుల్ డబుల్ మేము తిరగాల్సి వస్తుంది. అలాగే కేవలం ఉట్ట కర ఫ్రీ బస్ అవే ఇస్తారు కానీ నా నాలుగు వేల పెన్షన్ కానీ రెండు వేల ఐదు వందలు మహిళలు కానీ ఇలాంటి ఏమి ఇస్తలేరు అని చెప్పేసి ప్రజలు అంటున్న పరిస్థితి.
సో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అమలు ఏదైతే ఉందో దాన్ని మొదటగా మేము ప్రతి గ్రామ స్థాయిలో మొత్తంగా వార్డు వైజ్గా అందరినీ కూడా అభ్యర్థుల అంటే ప్రజలందరినీ కూడా అభ్యర్థన పెట్టుకోమని చెప్పడం జరిగింది. ఆ ఫామ్ అందరూ కూడా ఫిలప్ చేయడం జరిగింది. మళ్ళీ ఎవరు డబుల్ డబుల్ తిరిగేది లేదు. రేషన్ కార్డు లేకున్నా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం కావచ్చు, లేకపోతే గృహ గృహజ్యోతి కోసం కావచ్చు, ఇవన్నిటిని కూడా ఒకటే ఫామ్లో పొందుపరచడం జరిగింది. వాటన్నింటిని కూడా చేయడం జరిగింది. అక్కడక్కడ చిన్న చిన్న లోపాలు కూడా ఏమైనా ఉంటే ఉండొచ్చు, కాదని నేను అంటలేను. వాటన్నిటిని కూడా అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం వెంట వెంటనే దాన్ని పరిష్కరించడానికి కోసం పరిష్కార మార్గాలు చూపెడతా ఉన్నది, చేస్తూ ఉన్నది. కాబట్టి కొందరు రాజకీయ ప్రయోజనాల కోసం ఏదో గందరగోళం చిన్నదాన్ని భూతద్దంలో పెట్టి చూపెట్టేసి రాజకీయంగా మాట్లాడి దాన్ని చిలువలు పిలువలు చేసి దాన్ని చూపెడతా ఉన్నారు. కాబట్టి అట్లాంటి అన్నీ ఇలాంటి సమస్య ఉండదు. ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, ఇచ్చిన మాటకు కట్టుబడి ఇలా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది వందకు వంద శాతం. ఇందిరమ్మ రాజ్యాన్ని ఈ తెలంగాణలో ఇలా ప్రజలు ఇచ్చినటువంటి ప్రజల ఆశీర్వాదంతో గెలిచినాం కాబట్టి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా గృహజ్యోతి కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, మహిళల పథకం కావచ్చు, బస్సు బస్సు చాలా అద్భుతంగా మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి అన్ని పథకాలను ఎలక్షన్ నో నోటిఫికేషన్ ఇది ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉందో కోడ్ అయిపోగానే ఖచ్చితంగా ఇంకింత మరింత వేగవంతంతో మా రేవంత్ అన్న నాయకత్వంలో ప్రజలకు చేరువయ్యే విధంగా మేము ముందుకు పోతాం.
అన్న, రీసెంట్గా ktr గారి ప్రెస్ మీట్లో చూసుకుంటే రేవంత్ రెడ్డి త్వరలోనే బీజేపీ పార్టీలో జాయిన్ అయిపోతారు అని చెప్తున్న పరిస్థితి. సో దానికి మీరేమంటారు?
ఆయన అంత ఫ్రస్ట్రేషన్ నుండి మాట్లాడుతున్నట్టు కనబడుతుంది. మొదటి నుంచి అధికారం కోల్పోయినటువంటి ఫ్రస్ట్రేషన్లో మొదటి నుంచి అదే మాటలు మాట్లాడుతున్నా అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇంకా ఆయన అధికారంలో ఉన్నామనుకొని ఒక భ్రమ ఒక భ్రమపడుతూ ఇంకా మా పార్టీ అధికారంలో ఉన్నటువంటి భ్రమల్లో ఆయన బతుకుతూ ఇలా ఏ వేదిక ఎక్కినా కూడా పార్టీ మీద దుమ్మెత్తిపోయడం లేకపోతే అధికార పార్టీని విమర్శించడం తప్పితే వాళ్ళు చేసిన తప్పిదాలేందో ఇలా స్వయం విమర్శ చేసుకునే స్థితిలో వాళ్ళు లేరు. కాబట్టి ఆ కుటుంబం చేసినటువంటి అవినీతి, అన్యాయాలు, దుర్మార్గాలు ఒకటి రెండు కాదు.
మొత్తంగా ఆ కుటుంబంలో kcr, ktr, కవిత, harish rao, సంతోష్ రావు ఇలా అట్లా చెప్పుకుంటూ పోతే ఆ సామాజిక వర్గంలో దరిదాపుగా ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు. ఈ హైదరాబాద్ను, ఈ తెలంగాణలో జిల్లాలను శాసిస్తూ ప్రజలను పీడించి దోసి దోసుకొని ఇలా వేల కోట్ల రూపాయలను ఇలా కూడబెట్టుకొని విదేశాల్లో దాచుకున్నారు. ఆ బండారం అంతా బయటపడుతుంది అనేటువంటి భయం లోపలికెళ్ళి ఈ ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. త్వరలో అవన్నిటిని కూడా మా రేవంత్ అన్న గారు ప్రతిదీ చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ చేయాలనేది ఇలా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, ఎందుకంటే పదే పదే ఆయన మాట్లాడుతున్నాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల తర్వాత ఉండదని, అంటే ఏదో కుట్ర చేస్తూ ఉన్నాడు అనేది మాకు బలంగా అనుమానం వస్తూ ఉంది. కాబట్టి అతని మీద వెంటనే కాన్స్పిరసీ కుట్ర కేసు నమోదు చేయాలనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను నేను.
ఇంకోటన్నా చెప్పండి, రేవంత్ ktr గారు అన్న మాట ఏంటంటే ఒకలో ఇద్దరు ఫోన్లో ట్యాపింగ్ చేసినాం మేము, లంగలు దొంగలై చేసినాము అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. అంటే అతను ఒప్పుకున్నట్టేనా?
ఖచ్చితంగా వాళ్ళు చేసిన తప్పిదాలు ఒప్పుకున్నట్టే. ఒకరిద్దరు చేసేది ఈ రాష్ట్రంలో ఒక్కొక్క రంగంలో, వ్యాపార రంగంలో, రాజకీయ రంగంలో, ఉద్యమ ఉద్యమకాలు అయితేనేమి, ప్రజాస్వామికవాదులు అయితేనేమి, ప్రతిపక్ష నాయకులు అయితేనేమి, అన్ని వర్గాల ప్రజల ఎవరైతే ఆ పార్టీకి kcr చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, kcr చేస్తున్నటువంటి తప్పుడు విధానాలను ప్రశ్నించినటువంటి ప్రతి ఒక్కరి మీద ఇలా ఆ నిఘాను ఉపయోగించి, ఆ నిఘాను ప్రయోగించేసి మొత్తంగా వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని కూడా అంతా తెలుసుకొని వాళ్ళని బ్లాక్మెయిలింగ్ చేసి రాజకీయంగా లోబర్చుకోవడము, వ్యాపారవేత్తలు అయితే డబ్బులు గుంజుకోవడము, వాణిజ్య సంస్థలు అయితే వాళ్ళకి సంబంధించిన షేరు తీసుకోవడము, ఇట్లా చాలా ఇల్లీగల్ కార్యక్రమాలు జరిగినాయి. వాటన్నిటిని కూడా విచారణలో మరింత వేగవంతంగా ముందుకు పోతుంది పార్టీ. ఖచ్చితంగా ప్రభుత్వం ఆ చర్యలు తీసుకుంటుంది. ఆ బండారం అంతా బయటపడతానే ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి ఇట్లాంటి మాటలు ఒకరిద్దరని మాట్లాడుతున్నారు. kcr కూడా ఏం మాట్లాడింది చూసినాక మనం, కాళేశ్వరం పిల్లలు అన్ని పిల్లలలో ఏదో రెండు పిల్లలు గుంగినాయి, ఈయన కూడా అంతే ఇద్దరు ఫోన్లు ట్యాప్ చేసినని మాట్లాడుతున్నాను. ఇలా ఇద్దరు అనేది కామన్ అయిపోయింది. రేపు చెల్లె కూడా చెప్తారు కావచ్చు వచ్చి, ఏదో మా చెల్లె నాలుగు రెండు కోటార్లు నాలుగు నాలుగు లిక్కరు సీసాలు అమ్ముకున్నది, అంతకుమించి ఏమున్నది అని మాట్లాడతారు. అంటే ఒక ఫ్రస్ట్రేషన్ ఉండి మాట్లాడుతున్నారు. అధికారం పోయింది దాని మా ఫ్రస్ట్రేషన్లో ఈ రకంగా అవినీతి అంతా కూడా బయటపడతా ఉన్నది. వీళ్ళు దోచుకున్న సంపద అంతా కూడా ఎక్కడ తెలంగాణ ప్రజల ముందు బయటపడి అంత వెళ్ళ బయటపెట్టి ఎక్కడ మళ్ళీ తోడాల్సి వస్తుందేమో అనేటువంటి భయంలోకి వెళ్ళి ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళు చేస్తున్నటువంటి కాన్స్పిరసీని కూడా రాష్ట్ర పోలీస్ యంత్రాంగం సుమోటోగా తీసుకొని ktr మాట్లాడుతున్నటువంటి మాటల మీద కేసు నమోదు చేయాలని కూడా ఇలా డీజీపీ గారిని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సో ఇంకోటి చెప్పండి సార్, harish rao కి సంబంధించిన పిఏ ఎవరైతే ఉన్నారో సో అతను సీఎం రిలీఫ్ ఫండ్లకి కూడా కొన్ని అవినీతులు కూడా జరిగినాయని చెప్పొచ్చు. అంటే ఇది ఎలా చూస్తారు మీరు?
Harish Rao C M relief fund ఒకటే అవినీతి కాదు. harish rao ఏం తక్కువడు కాదు. కాళేశ్వరంలో ఆయన వాటా ఉంది, భూములలో ఆయన వాటా ఉంది, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి ప్రా ప్రాజెక్టు దాంట్లో కూడా ఆయన వాటాలు ఉన్నాయి అన్నీ. ఆ వాటాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఆయన ఏదో ఆ ఆఫీస్ నుంచి ఒక ప్ర ప్రకటన ఇచ్చేసి నా ఆఫీస్లో పనిచేసే ఆపరేటరు ఆ ఆపరేటర్ మీద నెట్టేస్తే అయిపోతుంది, అక్కడికే ఆగిపోతుంది అనుకుంటున్నాడు. ఆ ఆపరేటరు ఎట్లా చేస్తాడు? ఆ ఆపరేటర్కు మొత్తంగా చెక్కుల మీద సంతకాలు పెట్టి ఇచ్చింది ఎవరు? అవన్నీ తెలుస్తాయి కదా. కాబట్టి ఏ డేట్లో అతను జాబు బంద్ చేసిండు, ఏ డేట్ వరకు ఉన్నాడు, ఏం కథ అనేది ఇంకా పూర్తి విచారణ చేయాల్సి ఉంది. కాబట్టి harish rao కథ కూడా అరెస్టు అరెస్ట్ కథ ఉంటుంది, ముందటనే ఉంటుంది. అవన్నీ విచారణ బయటపడ్డప్పుడు harish rao కథ కూడా తెలుస్తుంది. harish rao ఎగిరే ఎగురుడుకు తెలంగాణ ఉద్యమ ముసుగులో అందరి మీద దాడులు చేసి అందరిని తిట్టి అందరిని బెదిరించినట్టుగా ఇప్పుడు కూడా మాట్లాడుతుంటే కుదరదు. ఇది ప్రజాపాలన. ప్రజాపాలనలో ప్రజాకోర్టులో ఖచ్చితంగా నీకు శిక్ష తప్పదు, నీ కుటుంబానికి శిక్ష తప్పదు. కాసుకో harish rao.
సో ఇంకోటి చెప్పండి, ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే ఎంపీ ఎలక్షన్స్ నేపథ్యంలో ఇటు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కంప్లీట్గా అభ్యర్థులను ప్రకటించేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఇంకా నలుగురిని ప్రకటించాల్సి ఉంది. ఎందుకు ఇట్లా లేట్ ఎందుకు అవుతుంది?
లేట్ అంటే కాంగ్రెస్ పార్టీలో అధికార పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి కొంచెం పోటీతత్వం ఎక్కువ ఉంది. దాంట్లో ఒక్కొక్క స్థానంలో ముగ్గురు నలుగురు టికెట్లు ఆశిస్తూ ఉన్నారు అభ్యర్థులు. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ అది సహజం కాబట్టి. ఇంకోటి ఏంటంటే గెలిచే స్థానాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా టికెట్ వస్తే నాకు వస్తే నేను గెలుస్తా అనేటువంటి విశ్వాసంలో అందరు అభ్యర్థులు ఉన్నారు కాబట్టి పోటీతత్వంతో నాకు కావాలంటే నాకు కావాలని ఎవరు తగ్గకుండా ఉన్నారు కాబట్టి కాస్త ఆలస్యం అవుతుంది. కానీ పార్టీ నిర్మాణం ఉంటుంది కదా మా కాంగ్రెస్ పార్టీకి, జిల్లా స్థాయి నాయకత్వం కానీ మండల స్థాయి నాయకత్వం, గ్రామ స్థాయి నాయకత్వం, పార్టీ నిర్మాణం ఎక్కడికక్కడ ప్రచారంలోనే ఉంది. కాబట్టి ఎవరికి ఏ అభ్యర్థికి టికెట్ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతానేటువంటి విశ్వాసం కొద్దీ అలా పోటీతత్వంతో కాస్త ఆలస్యం అవుతుంది. అదంతా కూడా ఈ రెండు రోజులలో పరిష్కరించడానికి కోసం పార్టీ పెద్దలు కూడా ఆల్రెడీ ఢి ఢిల్లీకి పోయిండ్లు, అది నడుస్తూ ఉంది కాబట్టి నిన్ననే నలుగురు వచ్చినాయి కాబట్టి ఇంకా మిగతా నలుగురు కూడా ఈ రెండు రోజులలో అయిపోతుంది కాబట్టి పెద్ద సమస్య కాదు అది.
ఇంకోటి ఇదే ఎంపీ ఎలక్షన్స్ నేపథ్యంలో పెద్దపల్లికి సంబంధించి ముప్పై మంది వరకు అభ్యర్థులు అంటే ఇటు చూసుకుంటే ఊరుట్ల వరప్రసాద్ కానీ ఇట్లా చూసుకుంటే చాలా మంది పోటీకి ఉన్నారని చెప్తారు. సో ఎవరికి వచ్చే ఛాన్స్ ఉన్నట్టుంది?
పెద్దపల్లి అభ్యర్థి ఆల్రెడీ ప్రకటించిళ్ళు, కానీ అక్కడ తిరుగుబాటు జెండా చాలామంది అభ్యర్థులు ఆశించిళ్ళు కాబట్టి ఆశిస్తున్నారు కాబట్టి వాళ్ళు తిరుగుబాటు ఎగరేస్తూ ఉన్నారు. మాకు కావాలి అనేటువంటిది వాళ్ళకు ఉన్నటువంటి ఇంకా రకరకాల మెరిట్స్, అవతల వ్యక్తులకు ఉన్నటువంటి డిమెరిట్స్ను మాట్లాడుతూ నడుస్తూ ఉంది. కాబట్టి మా పార్టీ పెద్దలందరూ కూడా రేవంత్ అన్న గారు, అదేవిధంగా దీపాదాస్ మున్షి గారు, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి పెద్దలు వారు కూడా ఉన్నారు, రాష్ట్రంలోనే ఉన్నారు కాబట్టి, అదేవిధంగా మా జిల్లా మంత్రివర్యులు కూడా ఉన్నారు, శ్రీధర్ బాబు లాంటి వాళ్ళు పెద్దలందరూ కూడా దాన్ని అంతా కూర్చుండి మాట్లాడుతూ ఉన్నారు. త్వరలోనే ఆ సమస్యకు పరిష్కారం వస్తుంది. ఎందుకంటే ఈ ఏంటంటే గెలిచే స్థానాలు గెలిచే స్థానాలు కాబట్టి సాధారణ కార్యకర్తకు కూడా ఎంపీ టికెట్ వస్తే నేను గెలుస్తానేటువంటి విశ్వాసం కాబట్టి అక్కడ ఏడుకి ఏడు అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. కాబట్టి ఎవరికి టికెట్ వచ్చినా కూడా గెలుస్తారనేటువంటి విశ్వాసంతో అక్కడ పోటీతత్వం ఉన్నది కాబట్టి ఇట్లాంటి నడుస్తూ ఉంది. పార్టీ నాయకత్వం అంతా కూడా అది చిన్న చిన్న సమస్యలు వాటి అన్నిటి కూడా పరిష్కరిస్తుంది. త్వరలోనే ప్రచార కార్యక్రమాలు కూడా ముందుగా స్పీడ్గా పార్టీ పరంగా నడిచేది నడుస్తూనే ఉన్నాయి. కాబట్టి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పన్నెండు నుంచి పదమూడు స్థానాలను జెండా ఎగరేస్తుంది. దేశంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతరము, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సైనికులందరూ కూడా ఇలా పట్టుదలతో పనిచేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి కోసం మనం పనిచేయాల్సిన సైనికులాగా పనిచేయాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు, యువకులకు, అదేవిధంగా ప్రజాస్వామికవాదులందరూ కూడా ఇలా ఈ దేశం ప్రమాదంలో ఉంది, ఈ దేశం మోడీ చేసినటువంటి ఒక విధ్వంసకర అభివృద్ధి నమూనాతోటి దేశాన్ని అంతా కూడా ఇలా విచ్ఛిన్నకర రాజకీయాలతోటి ఈ దేశం ప్రజల మధ్యన చిచ్చులు పెట్టేటువంటి రాజకీయాలతోటి ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పోతూ ఉన్నాడు. కాబట్టి ఇలా అట్లాంటి ప్రమాదకర శక్తుల నుంచి ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని ఇలా కూర్చోబెట్టడానికి కోసం శాయశక్తుల కృషి చేయడానికి కోసం మేము సిద్ధంగా ఉన్నాం.
సో విన్నారు కదా, ఇది పరిస్థితి ఏదైతే ఉందో ఎలాగ జరగబోయే ఎంపీ ఎలక్షన్స్లో పన్నెండు సీట్లు ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. అలాగే చూసుకుంటే ఎందుకు ఇంత లేట్ అవుతుందని అంటే సో చాలామంది పోటీతత్వం ఉంది, సో అందుకని ఇట్లా లేట్ అవుతుందని చెప్తున్న పరిస్థితి.